వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్, ఏపీ కాంగ్రెస్ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల తల్లి విజయమ్మతో తాడిపత్రి ఎమ్మెల్యే జేసీ బ్రదర్స్లో ఒకరైన టీడీపీ సీనియర్ నేత ప్రభాకర్ రెడ్డి భేటీ అయ్యారన్న వార్త ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో సంచలనంగా మారింది. హైదరాబాద్లోని విజయమ్మ ఇంట్లో ఈ సమావేశం జరిగిందని జేసీ అనుచరులు చెప్పినట్లు మొదట ప్రచారం జరిగింది. కానీ విజయమ్మ ఇంట్లో సమావేశం జరగలేదు. ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో అనుకోకుండా ఇద్దరం లాంజ్లో కలుసుకున్నామని jc prabhakar reddy ఆ తర్వాత వివరణ ఇచ్చినట్లు కూడా వార్తలు వచ్చాయి. వీరిద్దరి భేటీలో రాజకీయ అంశాలేవీ చర్చకు రాలేదు. కేవలం యోగక్షేమాల గురించే మాట్లాడుకున్నట్లు చెబుతున్నారు. అయితే ఎవరూ ఈ విషయాన్ని నమ్మడం లేదు. రాజకీయ అంశాలు ఖచ్చితంగా చర్చకు వచ్చి ఉంటాయని చాలామంది భావిస్తున్నారు. విజయమ్మ తల్లిగారిది ప్రస్తుతం జేసీ ఎమ్మెల్యేగా ఉన్న తాడిపత్రి నియోజకవర్గమే. రెండు కుటుంబాల మధ్య బంధుత్వం కూడా ఉంది. అయినప్పటికీ ఏపీలో వైఎస్ జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు కుటుంబాల మధ్య సంబంధాలు దెబ్బతిన్నాయి. జేసీ బస్సులను అప్పటి జగన్ ప్రభుత్వం సీజ్ చేసింది. జేసీ ప్రభాకర్ రెడ్డి పైన ఆయన కొడుకు పైన కేసులు పెట్టారు. జైలుకు కూడా పోవాల్సి వచ్చింది. మరోవైపు జేసీ కుటుంబం తెలుగుదేశం పార్టీలో ఉండటం వల్ల తాడిపత్రి వైసీపీ మాజీ ఎమ్మెల్యే పెద్దారెడ్డి మధ్య నిత్యం పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. ఇంకోవైపు వైఎస్ షర్మిల కాంగ్రెస్లో చేరి సొంత అన్న జగన్ పైనే విమర్శలు ఎక్కుపెడుతున్నారు. విజయమ్మ జగన్ల మధ్య సంబంధాలు కూడా సరిగా లేవని ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో jc prabhakar reddy విజయమ్మను కలవటం రాజకీయంగా ప్రాధాన్యతను సంతరించుకుంది. విజయమ్మ జేసీ కుటుంబం మధ్య బంధుత్వం ఉండటంతోనే ప్రభాకర్ రెడ్డి ఆమెను కలిసినట్టు చెబుతున్నారు. ఇద్దరూ చాలాసేపు మాట్లాడుకున్నప్పటికీ వారి మధ్య ఏం చర్చకొచ్చిందన్నది మాత్రం ఎవరికీ తెలియదు. విజయమ్మ ఆరోగ్యం బాగాలేదన్న సమాచారంతోనే ఆమెను పలకరించేందుకు వెళ్లారని ప్రభాకర్ రెడ్డి అనుచరులు చెబుతున్నారు. కానీ ఏపీ రాజకీయాల్లో వీరి కలయిక సంచలనంగా మారింది. రాజకీయ విశ్లేషకులు కూడా వీరిద్దరూ రాష్ట్రంలోని సమకాలీన రాజకీయ పరిస్థితులపై మాట్లాడి ఉంటారని భావిస్తున్నారు. ఖచ్చితంగా వారు ఏదో ఒక రాజకీయ అంశంపై మాట్లాడటానికే భేటీ అయి ఉంటే ముందు ముందు తెలిసే అవకాశం ఉంది.